కాకుండా ఎంత వంపు సొంపులతో ఎంత చల సోమేశ్వరాలయం పూర్తి చిత్రాన్ని ఇక్కడ చిత్రించారు. ఇది ఒకనాటి పూర్తి చిత్రీకరణ. ఇలాంటివి కనుక మనకు వాళ్ళు దాచుంచకపోతే భావితరాలకు మనకు ఎలాంటి విలువైన సమాచారం అందేది కాదు. ఇది మనము పుస్తకాల్లో చూడడమే తప్ప ఇలాంటివి వాడిన ఆనవాళ్ళు అనేవి మనకు తెలియదు నిజానికి. కానీ ఇక్కడ చూడండి, రాతి యుగంలో వాళ్ళు గొడ్డలుగా, ఆయుధాలుగా ఈ విధంగా వాడారు. వాళ్ళు వేటాడటం కోసం ఆది మానవులు ఈ విధంగా వాడారు. ఇవి ఆ రోజుల్లో వాడుకున్నటువంటి రాళ్ళు, పనిముట్లు. అంటే చిన్న చిన్న కత్తులుగా కానీ ఏదైనా కట్ చేయడానికి కానీ కావాల్సినటువంటి విధంగా వాళ్ళు తయారు చేసుకున్నటువంటి పనిముట్లు. ఇవి గొడ్డలుగా ఈ విధంగా తయారు చేసుకున్నారు వేటాడటం కోసం కానీ, ఏదైనా కట్టెలు కానీ కొట్టడం కోసం కానీ. ఇవి ఆ రోజుల్లో ఆ కాలపు నాటి రాజులు చెక్కించినటువంటి శిల్పాలు. ఈ సంపద అనేది ఈ రోజుల్లో మనకు దొరకడం అనేది చాలా అరుదు. ఇలాంటివి మనం కాపాడుకుంటూ రావాలి. చూశారు కదా, ఇక్కడ వీళ్ళు వాడినటువంటి మట్టి పాత్రలు, వాళ్ళ యొక్క వస్తువులు, వాళ్ళు ఏ విధంగా వండుకున్నారు, వేటిల్లో వండుకున్నారు, వాళ్ళ జీవన శైలి, వాళ్ళ జీవన విధానం అన్నీ ఈ పురాతన వస్తు వివరాలు మనకు వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మనకు తెలియజేస్తాయి. వాళ్ళు వాడినటువంటి మట్టి పాత్రలు, వాళ్ళు వాడిన మట్టి పాత్రల యొక్క ఆకారాలు అన్నీ మనకు ఇక్కడ వివరంగా తెలియజేస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఈ పూసలు అంటే రాజులు వాడినటువంటి పూసలు. మనం ఎంతసేపటి పుస్తకాలు చదువుకొని ఉంటాం, రాజులు అలా ఉండేవాళ్ళు, రాజులు ఇలా ఉండేవాళ్ళని. కానీ వాళ్ళు వాడినటువంటి పుస్త పూసలు అంటే మన మెడలు మెడలో వేసుకున్నటువంటి పూసలు కానీ, వాళ్ళు గాజులు గాజులు కానీ, మట్టి పాత్రలు కానీ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు కళా శిల్ప వాళ్ళు చేసినటువంటి శిల్పకళ, చేతి వృత్తుల పనితనము అంతా ఎలా ఉంది అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మిస్ కాకుండా పూర్తిగా చూడండి. ఇవి వాళ్ళు వేసుకున్నటువంటి దండలు, పూసల దండలు. ఇవి వాళ్ళు తయారు చేసినటువంటి మట్టి పాత్రలు.
ఇవి కొందరు వాడినటువంటివి, మరికొందరు ఈ విధంగా వాడారు. ఒక్కటని కాదండి, మన తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా చరిత్రకు కొదువలేదండి. ఇవి పూర్వకాలంలో వాడినటువంటి నాణేలు. విజయవాడ కాయిన్స్ అంట, విష్ణుకుండలి కాయిన్స్, శాతవాహన కాయిన్స్, పంచమాక్ నాణెములంట, అసఫ్ జాహీ నాణెములు. ఇక్కడ వాళ్ళు ఫోటోలు పెట్టారు, ఒరిజినల్ నాణ్యాలు కూడా పెట్టారు. ఇది మనము నిజంగా కాపాడుకోవాల్సినటువంటి గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇలాంటివి మనకు అరుదు దొరకడం. మనం పుస్తకాల్లో చదవడము, ఎవరో చెప్తుంటే వినడం తప్ప మనకు ఇలాంటివి చూడడం ఈ కాలంలో, ఈ తరంలో కూడా ఎప్పుడో మన పూర్వీకుల కాలంలో జరిగినటువంటివి ఈ కాలంలో ఇప్పటికి కూడా మనం చూడడం అనేది ఒక అదృష్టమైనటువంటి విషయం. వాళ్ళ యొక్క లిపి ఏ విధంగా ఉంది మనకు తెలుసు. దేవనాగరి లిపి అని, ఆర్య లిపి అని, ఇంకెన్నో రకాలుగా లిపిలు ఉంటాయి. వాటన్నిటిని వాళ్ళు రాసినటువంటి శాసనాలు కానీ, వాళ్ళు తయారు చేసినటువంటి శిల్పాలు కానీ, రాగితో తయారు చేసినవి కానీ, కాంస్యంతో తయారు చేసినవి కానీ చూడండి ఎంత అద్భుతంగా తయారు చేశారంటే వీళ్ళు ఒక్కటనిగా చెప్పుకుంటూ పోతే అసలు సరిపోదు. చూడండి ఆ రోజుల్లో వాళ్ళ యొక్క పనితనము ఈ రోజుల్లో ఎవరు చేస్తారండి ఇలా? ఒక్కటా రెండా చెప్పుకుంటూ పోవాలంటే అబ్బా అసలు అద్భుతం కదా ఇది. ఇప్పటికి మన కోసం, మన భావితరాల కోసం, రానున్న తరాల కోసం ఇవి ఇంకా మనకు దాచిపెట్టి ఆ రోజుల్లో జీవన శైలి గురించి ఈరోజు మనకు చూపిస్తూ, ఇవి ఇక్కడ కనిపిస్తుంది ఏంటి, వాళ్ళు దీపాలు పెట్టుకోవడానికి వాడినటువంటి వస్తువు, దేవుడి విగ్రహాలు. చూసారు కదా, అసలు మామూలు విషయం కాదండి. ఆ రోజుల్లో వాళ్ళ జీవన విధానమే వేరేలాగా ఉండేది. ఇవన్నీ దీపాలకు సంబంధించినవేనండి. ఇవన్నీ ఆ రోజుల్లో రాజులు వాడినటువంటి దీపాలు. చూసారా ఎంత అద్భుతంగా తయారు చేశారు చూడండి. కిరీటాలు కానీ, దీపాలు కానీ, శిల్పాలు కానీ ఇవన్నీ కూడా మెటల్తో తయారు చేసినవి. చూడండి వాళ్ళ పనితనం ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఏ ఒక్కటి ఎక్కడ తగ్గకుండా, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఎంత వంపు సొంపులతో, ఎంత అందాలతో ఏ విధంగా తీర్చిదిద్దాలో అంత పనితనాన్ని వాళ్ళు ఆ రోజులు చేశారు. వాళ్ళ యొక్క పనితనము, వాళ్ళ యొక్క విశిష్టతలు అలాంటివి. ఇవి కూడా దీపాలకు సంబంధించినవేనండి. హుక్కా హుక్కాలు అంటారు కదండి, ఇప్పుడు ఆ రోజుల్లో ముస్లిమ్స్ ఎక్కువ హుక్కాలు వాడేవాళ్ళంట. మనము మెన్షన్ చేయకూడదు ఇక్కడ. ఇవి వాళ్ళు వాడుకున్నటువంటి పాత్రలు, ఐరన్ ఇవన్నీ. అంటే రాతి యుగం నుంచి మన ఐరన్ యుగంలోకి వచ్చేసినాం కదా, జనరేషన్ మారింది. వాళ్ళు వాడినటువంటి పాత్రలు ఇవి. ఫస్ట్ మనం మట్టి పాత్రలు చూస్తాము, తర్వాత ఫస్ట్ రాతివి చూస్తాము, తర్వాత మట్టివి చూస్తాము, ఇప్పుడు మనం మెటల్వి చూస్తున్నాము. వాళ్ళ వాళ్ళ యొక్క పనితనం చూడండి ఎంత అద్భుతంగా వాటిపైన ఈరోజు ఇప్పటికి చెక్కు చెదరకుంటున్నాయి అంటే ఆ రోజుల్లో ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి ఇవి చూడండి. చైనా పింగాణి పాత్ర లాంటివన్నీ పదిహేనవ శతాబ్దానికి చెందిన ఈ పాత్రలు అబ్బా అసలు మరుపురానివి. చూడండి పింగాణి పాత్రలు, చైనా పింగాణి పాత్రలు అంటే ఇవి మనవి కాదు, చైనా పింగాణి పాత్రలు. అబ్బబ్బబ్బబ్బా అసలు ఆ సంపదని ఈ రోజుకి కూడా వాళ్ళ దాచిపెట్టి మన కోసము దాచి ఉంచారు చూడండి. ఈ శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఆహాహాహా, ఇది మాటల్లో వర్ణించలేనివి. ఇక్కడ చూడండి, ఇది ఇంకా అద్భుతమైనటువంటి విషయము. మనం బాణాలు సినిమాలో, బాహుబలి సినిమాలో కూడా చూసినాం, కానీ ఇక్కడ చూడండి నిజంగా మనకు కనిపిస్తున్నాయి రాజులు వాడినటువంటి ఇవి ఆయుధ.